మిస్టర్ NagarjunaYadav, ఏ ఊరు నీది? ఏ ఊరు మాస్టర్ నీది? అసలు ఏంటి, ఏమనుకుంటారు నీ గురించి? నోటికి ఏదొస్తే అది, ఏది పడితే అది. అంటే ఎవరు ఏం చేయలేరు అన్న ధీమానా, లేక జనాలు ఇప్పటికే మిమ్మల్ని చీత్కరించుకున్నారు అనే ఒక ఫ్రస్ట్రేషనా? మీ కోపం ఎవరి మీద? జనాల మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, రేవంత్ రెడ్డి గారి మీద? ముందు చెప్పండి. ఏంటి మీ ఫ్రస్ట్రేషన్ ఏంటి? అసలు ఎక్కడికి వెళ్దాం అనుకున్నారు, ఏం చేద్దాం అనుకున్నారు? బేసికల్గా పొద్దున్న సాయంత్రం దాకా ఏం చేస్తావు నువ్వు? కొంచెం కాన్షియస్గా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడే మాట ప్రతి పదం, when you are representing a party, when you are representing a political party, political party అంటే ఏంటో తెలుసా? ప్రజల జీవితాలని వాళ్ళ చేతిలో పెడతారు, పొలిటికల్ పార్టీ చేతిలో. వారిని నమ్మి వీరు మాకేదో ఉద్ధరిస్తారు, మాకేదో చేస్తారు అని చెప్పి మిమ్మల్ని నమ్మి వ్యవస్థలు నడుస్తున్నాయి. ఓకే, నా టీం మెంబరు ఒకతను ఉన్నాడు, యాదవ్, మీ సామాజిక వర్గం. తను నువ్వు మాట్లాడిన వీడియో చూసి ఎంతో కొంత ఒక సామాజిక వర్గం వ్యక్తి అంటే ఒక అభిమానం ఉంటుంది, సాటి సామాజిక వర్గానికి చెందిన అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి. నీ వీడియో చూసిన టీం మెంబర్ ఏమన్నాడో తెలుసా? నా టీంలో పనిచేసే ఒక వ్యక్తి, నా సోదరుడు, నా సోదరుడి కంటే ఎక్కువ వాడు నాకు. ఏమన్నాడు తెలుసా? చెడబుట్టాడు సార్ మా కులంలో, చెడబుట్టాడు సార్ ఈ ఎదవ ఎవడో అన్నాడు. మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే సబ్జెక్టు, మీరు మాట్లాడే content, whatever it is, you are representing a group of people, a set of people, either your party people or public or whatever, వాళ్ళని మోటివేట్ చేసేటట్లు ఉండాలి.
వాళ్ళకి మీరు ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఎస్, మా నాగార్జున అన్న ఇట్లా మాట్లాడాడు, మనం ఇట్లా ఉండాలి, మనం ఇట్లా చేయాలి అన్నాడు జాడల్లో. దీన్ని నాయకత్వ లక్షణం అంటారు మిస్టర్ NagarjunaYadav. నాయకత్వ లక్షణం అంటే you need to be motive for other people. నీకంటే వయసులో చిన్నోళ్ళని, నిన్ను ఫాలో అయ్యేవాళ్ళని, వాళ్ళకి నువ్వు ఆదర్శంగా ఉండాలి. క్షమించవా? అసలు నీ స్థాయి ఏంటి? అసలుకి నువ్వు నువ్వేంటి ఏంటి క్షమించేది? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఉరై తురై అంటావా? నీ వయసు ఎంత? సరే, ముఖ్యమంత్రి అనేది పక్కన పెట్టు, నీ వయసు ఎంత, నువ్వెంత, నీ బతుకెంత? ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని రైతురై, జొమాటో బాయ్గా కూడా పనికిరాడు, ఎమ్మెల్యేకి కూడా పనికిరాడు. ఇంకొక ముఖ్యమంత్రిని పట్టుకొని అలిపిరి దగ్గర ఒకసారి క్షమించారేమో, ఈసారి క్షమించరు. ఎవరు క్షమించరు? మీ పార్టీ గుండాలా? ఎవరు? అదేంటో ఎవరు క్షమించరు? ఏంటి అసలు మీ మనసులో ఉద్దేశం ఏంటో చెప్పండి NagarjunaYadav గారు. సరే, మంచో చెడో నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అన్నీ యాజ్ పర్ the system వెళ్ళాలి, యాజ్ పర్ the system వెళ్ళాలి, యాజ్ పర్ the system వెళ్ళాలి అంటున్నారు కాబట్టి రిపీటెడ్గా మీ వాయిస్లు ఇంకా లేస్తున్నాయి. ఏ పక్క పార్టీ వాళ్ళకి చేతులు లేవా, కాళ్ళు లేవా? మీరు మనిషే, వాళ్ళు మనుషులే. యాజ్ పర్ the system, సిస్టమ్కి రెస్పెక్ట్ ఇచ్చి మీకు పడాల్సిన శిక్ష ఏదైతే ఉందో కొంచెం డిలే అవ్వచ్చు. ఎప్పటికీ మేము ఇంతే మాట్లాడతాం, ఇంతే చేస్తామంటే మాత్రం అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఇలాంటివి మీ వైపు నుంచి జరిగితే మీరు అన్నారు చూడండి, ఎవరు క్షమించరని, ఆ దేవుడు కూడా క్షమించడు మిమ్మల్ని. ఎవ్వరేం చేయరు మిమ్మల్ని, అది మీకు తెలుసు. ఎందుకంటే వాళ్ళంతా తెలుగుదేశం వాళ్ళంతా సిస్టమ్ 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 అని పిచ్చోళ్ళ బతుకుతూ ఉంటారు. ఓ పక్కేమో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రాణహాని ఉందంటారు, ఓ పక్క మీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు నాకు ప్రాణహాని ఉందంటారు, ఓ పక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నాకు గన్మెన్లను తీసేశారు, నాకు ఎక్స్ట్రా గన్మెన్లు కావాలంటారు, ఓ పక్క మీ అంబటి రాంబాబు గారు ప్రాణహాని ఉందంటారు.
ప్రాణహాని ఉందనేది మీరే. పక్కన వాళ్ళని క్షమించం, పీకేస్తాం, పొడి చేస్తాం, పెరికేస్తాం. సరే చూద్దాం ఏం క్షమించాలో, ఎవరు క్షమించాలి, ఎవరు క్షమించకూడదు అన్నీ పైన కూడా ఉన్నాడు, ఆయనకు కూడా ఉన్నాడు, ఆవిడ చూసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ థింగ్ is నీ టర్న్ వచ్చే వరకు నువ్వు వెయిట్ చేయాలి అంతే. నువ్వు ఎక్కాల్సిన బస్సు ఒకటి వచ్చింది, వెయిట్ చేయాలి కదా, వెయిట్ చేయి, ఇబ్బంది ఏం లేదు. Congratulations and all the best. ఇదే ఫ్లోలో జాతికి, ప్రజలకి ఇదే భాష మాట్లాడుకుంటా, ఈ భాష మాట్లాడినందుకే మమ్మల్ని పదకొండు పదకొండో తారీఖు చెప్తున్నా, ఈ భాష మాట్లాడినందుకే మిమ్మల్ని మధ్యలో ఐదు ఉండేది ఇంతకుముందు, ఈ ఐదు అట్లా అయిపోయి ఇక్కడ ఉంచారు. ఇట్లానే మీరు ఇంకా మాట్లాడకుండా పోతే ఈ ఒకటి కూడా పోయింది. ఇదైతే ఇదిగో నేను వేసిన ఓటు మరక ఇంకా పోలా అంటే ఎంత కసిగా నేను ఓటు వేస్తే ఇంకా ఎన్ని రోజులైంది, మే పదమూడు, రెండు నెలలైంది. రెండు నెలలైనా కూడా ఆ మచ్చ అంతే ఉంది. ఇది ఇంతే మరో ఐదేళ్లు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చూసినప్పుడల్లా నాకు మీరు చేసిన అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిళ్ళు అన్నీ గుర్తుకొస్తుంటాయి, అన్నీ గుర్తుకొస్తుంటాయి. ఎస్, నా ఓటు వృధా అవ్వలేదు అన్న ఒక ఆత్మ సంతృప్తి మిగులుతుంది. Okay, wait for your turn. Just what you to do is you need to wait for your turn, అంతే. ఓకే, ఆవేశపడకు. ఓకే, అన్నీ అన్నిటికీ సమాధానం. Thank you Mister Nagarjuna Yadav.